నమస్తే అండి, మీ Lakshmi. Welcome to Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. తాతమ్మల కాలం నాటి చేపల పులుసు అండి. తాతమ్మలు ఈ విధంగా చేపల పులుసు చేసేవారండి. ఆ టేస్ట్ అయితే చాలా బాగుండేది. మనం కూడా ఇప్పుడు అలా చేసామంటే టేస్ట్ తాతమ్మలు చేసినట్టుగానే వస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోయి ప్రాసెస్ చూసేద్దామండి. నేను ఒక రెండు కేజీలు గడ్డి చేప ముక్కలు తీసుకున్నానండి. చూసారు కదండి, ఇవి గడ్డి చేప ముక్కలండి. ఈ గడ్డి చేపకు తలకాయలో పళ్ళు బాగా అయితే తీసేయాలండి, లేకపోతే చేదైతే వస్తుందండి. చూసారు కదా, ఈ సైజు ముక్కలు అయితే వచ్చాయి. పెద్ద చేప కాబట్టి ముక్కలు బజార్లో కట్ చేపించి తీసుకొచ్చేసారండి. చూసారు కదా, నేనైతే శుభ్రంగా నిమ్మరసం ఉప్పు వేసి నాలుగైదు సార్లు శుభ్రంగా వాష్ చేశానండి. తలకాయ, తోక మొత్తం అన్నీ కూడా శుభ్రం చేసేసాను. శుభ్రం చేసిన ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకుని ఒక పావు టీ స్పూను పసుపు వేస్తున్నాను, ఒక స్పూను ఉప్పు వేస్తున్నాను, ఒక స్పూను కారం, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా చేప ముక్కలకి బాగా పట్టించేసానండి. ఇలా పైకి కిందకి పైకి కిందకి రఫ్ చేసుకుంటూ చేప ముక్కలకి ఉప్పు కారం పట్టించి మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టేశాను. స్టవ్ మీద ఒక పల్చటి వెడల్పుగా ఉన్న ఒక పాని పెట్టానండి. నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసి ఒక మూడు రెమ్మల కరివేపాకు దూసి వేసాను. ఒక్కసారి అటు ఇటు కలుపుతూ పోపుని చిటపట్లాడించి నేను ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయలని ఇలా మిక్సీలో గ్రైండ్ చేశాను. అవి వేసేసానండి పేస్టు. పైకి కిందకి ఇలా బాగా ఆయిల్లో ఉల్లి పేస్టు పచ్చివాసన పోయేలాగా కలుపుకుంటూ ఒక ఆరు పచ్చిమిర్చి చీల్చి వేసాను. పచ్చిమిర్చి ఉల్లి పేస్టు పైకి కిందకి బాగా ఇలా కలిపి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత కూడా ఒక్కసారి అటు ఇటు ఇలా కలిపేశానండి. ఆయిల్ ఇలా పైకి వచ్చిన తర్వాత నేను ఒక మూడు టమాటాలు మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేశాను. పేస్ట్ అయితే వేసేసి పేస్ట్ను ఉల్లి పేస్ట్లో బాగా కలుపుకుంటూ పైకి కిందకి బాగా మగ్గించేయాలండి, పచ్చివాసన పోయేలాగా. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా అటు ఇటు కలుపుకుంటూ అడుగంటకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు మూడు స్పూన్లు కారం వేస్తున్నానండి. రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా అండి.
ప్రాసెస్ అంతా కూడా ఒక్కసారి ఇలా పైకి కిందకి కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో వేగనివ్వాలండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ చేప ముక్కల్లో వేసాను. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా పైకి కిందకి పైకి కిందకి బాగా కలిపేసానండి. కావాలంటే ఉల్లి పేస్ట్లో ముందుగా వేసి కూడా వేపుకోవచ్చు అండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని చూసారు కదా, ఇలా అయితే పేర్చేస్తున్నాను ముక్క పైన ముక్క. తాతమ్మలైతే చేపల పులుసు ఈ విధంగానే వండేవారండి. ఆ టేస్ట్ చాలా బాగుండేది కదండి. తోక తలకాయ మొత్తం అన్నీ వేసేసాను. ఒక నిమ్మపండు సైజు చింతపండు ముందుగా నానబెట్టి పులుసు తీసి పక్కన పెట్టాను. పులుసు వేసి క్లాత్తో ఒక్కసారి ఇలా పైకి కిందకి పైకి కిందకి బాగా కలిపానండి. ఎందుకంటే అటు ఇటు కుదుపుకుంటా కలిపితే కిందున్న మసాలా అంతా కూడా చేప ముక్కలకి పైకొచ్చి పట్టేస్తుంది. ఇంకొంచెం నీళ్ళు కూడా వేసానండి. పులుసు వేసిన తర్వాత ముక్కల్ని ఇప్పుడే చదురుకోవాలండి, లేదంటే చేప ముక్కలు అయితే ఇరిగిపోతాయి. ఇలా ఒక్కసారి కలిపానండి. మళ్ళీ ఇంకొకసారి పైకి కిందకి ఇలా కుదిపేశాను. మూత పెట్టేస్తున్నానండి. ఒక ఇరవై నిమిషాల పాటు మూత అయితే నేను పెట్టేశాను. చేపల పులుసు ఇరవై నిమిషాల తర్వాత మూత తీసాను. చూస్తారు కదండి, చేపల పులుసు అయితే వేడి వేడిగా రెడీ అయిపోయిందండి. ఒక్కసారి క్లాత్తో అటు ఇటు బాగా కుదుపుకోవాలండి, గరిటైతే పెట్టకూడదు. చివరిగా నేను ఒక గుప్పుడు కొత్తిమీర వేసి సన్నగా తరిగిన ఒక గుప్పుడు కొత్తిమీర చల్లి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. కొత్తిమీర చల్లిన తర్వాత ఇంకొకసారి క్లాత్తో ఇలా అటు ఇటు బాగా కుదుపుకోవాలండి. పైకి కిందికి ఇలా కుదుపుతూ చూసారా చేప తలకాయ ఎంత బాగా కుక్ అయిపోయిందో. తోక తలకాయ అంటే ఎంతమందికి ఇష్టమో, చేప తలకాయ తోక ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. చేపల పులుసు చూస్తుంటేనే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయండి నాకు. నేనైతే భోజనం చేసేస్తానికి భోజనం అయితే పెట్టేసుకున్నానండి. టేస్ట్ అయితే చూసేస్తున్నాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. వేడి వేడి చేపల పులుసు తింటుంటే చాలా చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.